ఒక చిన్న గ్రామంలో ఆదిత్య అనే 14 సంవత్సరాల బాలుడు ఉండేవాడు. అతనికి ఒకే భయం, చీకటి. రాత్రి పడగానే అతను తలుపులు బిగించి, కిటికీలను మూసేసి, గదిలో దీపాన్ని వెలిగించి కూర్చుంటాడు. అతని తల్లి లత ప్రతిరోజూ చెప్పేది, బిడ్డా, చీకటిని భయపడకు, యేసు మన వెలుగు. కాని ఆదిత్య దాన్ని వినకపోవడం అలవాటే. ఒకరోజు గాలివాన వచ్చింది. విద్యుత్ పోయింది. ఇంట్లో గాఢమైన చీకటి. లత చేతిలోని దీపం కూడా ఆరిపోయింది. ఆదిత్య భయంతో కేక వేశాడు. అదే సమయంలో తల్లి తన చేతిని అతని భుజం మీద వేసి, భయపడవద్దు, మన యేసు మనతోనే ఉన్నాడు అంది. చీకటిలోనూ ఆమె ముఖం ప్రశాంతంగా ఉంది. ఆదిత్య కొంత సాంత్వన పొందాడు. కొద్దిసేపటికి ఆమె చిన్న కొవ్వొత్తి వెలిగించింది. ఆ చిన్న వెలుగు గదినంతా ప్రకాశించింది. ఆదిత్య ఆశ్చర్యపోయాడు. ఒక చిన్న దీపం చీకటిని అంతా ఎలా తొలగించిందో. తల్లి నవ్వుతూ చెప్పింది, ఇదే యేసు వెలుగు, బిడ్డా. మన హృదయంలోకి ఆయన వెలుగు వస్తే మన భయం, నిరాశ, చీకటి అంతా పోతాయి. ఆ రోజు నుండి ఆదిత్య ప్రతిరోజూ ప్రార్థనలో చెప్పేవాడు, ప్రభువా, నీవే నా వెలుగు, నా చీకటిని తుడిచివేయు. కాలం గడిచింది. ఒకరోజు వర్షం తర్వాత రహదారిపై ఆగిపోయిన ఒక వృద్ధుడిని ఆదిత్య చూశాడు. అతను వెంటనే తన టార్చ్ లైట్ చూపించి ఆ వృద్ధుడిని దారి చూపించాడు. ఆ క్షణంలో ఆదిత్య గ్రహించాడు, యేసు వెలుగుతో మనం వెలుగొందితే మనం కూడా ఇతరులకు వెలుగుగా మారగలం. యోహాను సువార్త 8వ అధ్యాయము 12వ వచనము నుండి, తరువాత యేసు జనులతో ఇట్లనెను, నేను లోకమునకు వెలుగు, నన్ను వెంబడించువాడు చీకటిలో నడువడు, జీవమునకు వెలుగు పొందును. ఈ వచన సారాంశము: యేసు జీవానికి దారి అంటే ఆయనను అనుసరించినవాడు తప్పిపోడు. వెలుగు అంటే మార్గదర్శకుడు, అంటే యేసు మనం ఎక్కడ నడవాలో చూపిస్తాడు. చీకటి అంటే పాపం మరియు అవిశ్వాసం అంటే ఆయన వెలుగు మన మనసులోకి వచ్చినప్పుడు అది అంతా తొలగిపోతుంది. జీవమునకు వెలుగు అంటే ఇది కేవలం ప్రపంచపు వెలుగు కాదు, మన ఆత్మకు, మన హృదయానికి వెలుగు. మన జీవితంలో ఎన్ని కష్టాలు, చీకట్లు ఉన్నా యేసును అనుసరించండి, ఆయన మార్గంలో నడవండి. ఆయన మనకు దారి చూపిస్తాడు, మన జీవితంలో సత్యం మరియు శాంతి నింపుతాడు.